అయిపోయినాయి చూడండి. అసలు ఆయిల్ లేదు, ఆయిల్ పీల్చదు అసలు. చూడండి, సాస్లో ముంచుకుంటున్నాను చూడండి. చాలా బాగుంది. హాయ్, హలో, నమస్తే, బాగున్నారా? Lalitha cooking mee intiki స్వాగతం. ఈరోజు రెసిపీ ఏంటంటే బొబ్బరి గారెలండి. చూద్దామండి. కావాల్సిన పదార్థాలు బొబ్బర్లండి, ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, సాల్ట్, జీలకర్ర, ఆయిల్. చూడండి, బొబ్బర్లు మిక్సీలో వేస్తాను. చూడండి, అల్లం వేస్తున్నాను. చూడండి, పచ్చిమిర్చి ఐదు, సాల్ట్ అండి ఒక స్పూన్. చూడండి, కొంచెం వాటర్ పోస్తాను. అయిపోయిందండి, తీసేయడం.
చూడండి, పాత్ర పెడతాను, ఆయిల్ వేస్తాను. చూడండి, ఆయిల్ వేసాను, గ్యాస్ వెలిగిస్తాను. చూడండి, కలుపుదాం ఉల్లిపాయలు. చూడండి, పిండిలో ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, సాల్ట్ పిండిలో వేసాను కదండి. చూడండి, కలుపుతాను అన్నీ కలిపి. ఇందులో పచ్చిమిర్చి, అల్లం కూడా వేసేసాం కదండి, పేస్ట్ చేసేసాం కదా. చూడండి, కలిపేసాను. కాగిపోయిందండి ఆయిల్, వేస్తారు. ఇలా చేసుకుని ఇలా చూస్తున్నారా, ఇలా చూడండి, ఇలా అనుకోవాలి. చేసి ఇలా అని చేతి మీదే ఇలా చేసి చూడండి, ఇలా పెట్టి అలా వదలాలి. చూడండి, ఇలా చేసానా, కొంచెం వేలుతో ఇలా అన్నానా, ఇది చూడండి, అంతే. అలా వేసుకో. మీకు ఇలా రాకపోయిందనుకోండి, పాల కవర్ మీదో అరిటాకు మీదో దేని మీదో దాని మీద పెట్టుకుని వేసుకోండి.
చూడండి, తిరగేస్తున్నాను. బొబ్బరి గారెలు మంచిదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చేసుకోండి మీరు కూడా. దీనికి పెద్ద ఆయిల్ పీల్చదండి, మామూలు గారెలా ఆయిల్ ఏం పీల్చేది. మామూలు గారెలు అంటే మినపగారెలు అండి. చూడండి, అయిపోయినాయి, తీసేస్తాను. ఒక వాయి వేసాం కదండి, ఇంకోటి వేస్తాను చూడండి. చూడండి, రెండు అయిపోయినాయి, తీసేద్దాం. తిరగేస్తున్నాను, తీసేస్తాను. చూడండి, తీసేస్తున్నాను. చూడండి, ఇదిగోండి లాస్ట్ వాయ తీసేస్తాను. రెండు చూద్దరి అయిపోయిందండి లాస్ట్. కట్టేస్తున్నానండి, అయిపోయింది అయిపోయింది.
అయిపోయినాయండి bobbarla garelu ready. చూడండి, సాసు bobbari garelu వేసుకుంటాను. చూడండి, చూడండి నేను సాస్ పెట్టుకున్నాను. మీరు చట్నీతో అయినా సరే, సాస్ అయినా ఏదైనా పర్వాలేదు, బాగుంటుంది. చూడండి, ఇలా తిన్నా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. కొబ్బరి గారే టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. చూడండి, అసలు ఆయిల్ లేదు, ఆయిల్ పీల్చదు అసలు. చూడండి, సాస్లో ముంచుకుంటున్నాను. చూడండి, చాలా బాగుంది, బాగుందండి, చాలా బాగుంది. నాకు ఊరినే నచ్చిందండి ఇలా, చాలా బాగుంది, సూపర్ ఉంది, చాలా బాగుంది. తప్పకుండా చేసుకోండి, సూపర్ ఉంది, తప్పకుండా చేసుకోండి. సరేనా? కొబ్బరి గారెలు తప్పకుండా చేసుకోండి. సరేనండి, బాగుంటాయి, చక్కగా ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అండి, బాయ్.